మదీనా వాచ్ ఏజెన్సీ అరవైవ వార్షికోత్సవం MG మాల్ నందు మదీనా వాచ్ ఏజెన్సీ అధినేత షేక్ ఇంతియాజ్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా MG మాల్ నందు నిర్వహించడం జరిగింది. అనంతరం అధినేత ఇంతియాజ్ మీడియాతో మాట్లాడుతూ, పంతొమ్మిది వందల అరవై ఐదులో మదీనా వాచ్ స్థాపించబడిందని, అప్పట్లో మా నాన్న ఇస్మాయిల్ స్థాపించినందుకే ఈ రోజు మేము ఈ స్థాయిలో ఉన్నామని, అందుకే మా కస్టమర్ దేవుళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే మదీనా వాచ్ స్టాఫ్ కి కృతజ్ఞతలు తెలుపుతున్నానని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MG మాల్ అధినేత మరియు ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరిగింది.
కొంచెం వెనక్కి రండి అన్న.
ఇన్విక్టా వాచ్ని ఇనాగ్రేట్ చేస్తున్నారు. అందరూ గమనించాలి. Next, Titan Company Ltd Top Programmer of the Year twenty three twenty four award, A P and Telangana. అలానే మోహన్ గారిని ఫ్యూ వర్డ్స్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. Top Performer of the Year two thousand twenty three twenty four అవార్డ్ని present చేస్తున్నారు మోహన్ గారు, డిస్ట్రిబ్యూటర్ ఫ్యూజన్ టీమ్ మొత్తం.
సాత్విక అని చెప్పేసి పాప ఉంది కదండి. మన ప్రెసిడెంట్ అవార్డు వచ్చిందండి, నెల్లూరు వాసి.
Wow!
ఆ, తనకి ఇక్కడ మనం పిలిచి ఆ, ఇక్కడ సన్మానం చేస్తున్నాం. దేనికంటే వెరీ ప్రెస్టీజియస్ అనమాట, మన నెల్లూరుకి గర్వకారణం అది. సౌత్ ఇండియాలో the first person president award రావడం.
Come on guys, కొంచెం గట్టిగా క్లాప్స్ అండి.
Super, that's a precious award.
ఇదే విధంగా మనకి ఎంతో ఇంకా తన నోటి నుంచి కూడా వింటా ఉంటారు, ఎందుకని ఆ ప్రెసిడెంట్ అవార్డు ఎందుకు వచ్చింది. ఆషామాషీ కాదు కదా ప్రెసిడెంట్ ఇవ్వడం అనేది అవార్డు, ఏమండి అవునా కదా? ఈరోజు తను నోటి నుంచి మేము నాలుగు మాటలు వింటాం. నాకైతే.
ఈరోజు ఇంతటి మంచి కార్యక్రమంలో నాకు పాల్పంచుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. సో ముందుగా మదీనా వాచ్ చైర్మన్ ఇంతియాజ్ గారికి, అదేవిధంగా వాళ్ళ యొక్క సన్స్ ఎంత సక్సెస్ఫుల్గా సిక్స్టీ ఇయర్స్ కంప్లీషన్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సార్ స్పెషల్గా నన్ను ఇన్విటేషన్ పిలిపించి నీకంటూ ఒక ప్రెస్టీజియస్ అవార్డు వచ్చింది, సో నువ్వు నీకు కూడా ఒక అవార్డు అనేది మేము ప్రెస్టీజ్ ఇవ్వడం జరుగుతుంది, సో మీరు కంపల్సరీగా రావాలి అని చెప్పి నన్ను స్పెషల్గా ఇన్విటేషన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. నా పేరు పెళ్ళకూరు సాత్విక, నా పక్కన ఉన్నది మా నాన్నగారు. సో నేను ఈరోజు ఇంత స్థానంలో ఉన్నానంటే మా నాన్నగారు, మళ్ళీ నా తండ్రి గారు, మా అమ్మగారు. నేను నేషనల్ సర్వీస్ స్కీమ్ ఎన్ఎస్ఎస్లో ప్రెసిడెన్షియల్ అవార్డీగా ద్రౌపది ముర్ము గారు మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేతుల మీదుగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో నేను రాష్ట్రపతి భవన్ ఢిల్లీలో అవార్డు అందుకోవడం జరిగింది. దీనికి గాను
Super,
ఎన్నో సత్కారాలు మన రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా జిల్లా ప్రభుత్వం నుంచి కూడా నేను పొందాను. ఈరోజు ఇదే పదంలో భాగంగా సార్ చేతుల మీద కూడా అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు నాకు రావడం వల్ల కేవలం నేను అనేక రకమైన సర్వీస్, బ్లడ్ డొనేషన్స్ కావచ్చు, హెల్త్ క్యాంప్స్ కావచ్చు, కోవిడ్ సర్వీసెస్ కావచ్చు, అదేవిధంగా నేషనల్ లెవెల్లో three national level camps attend అవ్వడం జరిగింది.
wow,
సో దీని అందరికి గాను రాష్ట్ర మొత్తం దేశంలోనే నాకు అత్యున్నత పురస్కారము ఇంతటి ఏజ్లో నాకు దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
నువ్వు మా నెల్లూరు అమ్మాయి కావడం మాకు చాలా గర్వకారణం. Thank you, thank you so much. Award తీసుకోవాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి. Come on. Super super, thank you, thank you so. ఈ అవార్డు రాష్ట్రపతి గారు ఇచ్చిన అవార్డు అందరికీ రాష్ట్ర రాష్ట్రపతి president. Very nice, very nice. Imtiaz గారి చేతుల మీదుగా అవార్డు తీసుకుంటున్నారు. Congrats, thank you so much.
బాగాలేదు, బట్ బిగినింగ్లో ముందుగా ఇంతియాజ్ భాయ్కి many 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 congratulations on completing sixty years of legacy. Sixty years that too ఈ డిజిటల్ యుగంలో వాచ్ కంపెనీస్తో కంటిన్యూ చేయడం అంటే it's not so easy.
అది ఎంతో కష్టం ఉంటేనే దాని వెనక అది వాళ్ళ ఫాదర్ గారు ఇస్మాయిల్ గారు స్టార్ట్ చేసి, ఇంతియాజ్ గారు కంటిన్యూ చేసి, దాన్ని వాళ్ళ అబ్బాయిలు కూడా కంటిన్యూ చేయడం is very very happy. And Imtiaz Bhai వాళ్ళ స్టోర్ వన్ ఆఫ్ the మాకు ఐకానిక్ స్టోర్ అనమాట మాల్లో, prestigious store for the for us in the mall. And mall beginning అప్పటి నుంచి వాళ్ళ స్టోర్ డిసిప్లిన్ కానివ్వండి, లేకపోతే it's like one of the role model for all the other stores. ఎట్లా ఉండాలి డిసిప్లిన్, ఎలా ఉండాలి కస్టమర్ సర్వీస్ ఎలా ఉండాలి అనేది. So we are very happy to be associated with Madina Watches and వాళ్ళు మా దగ్గర ఉండడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈరోజు ఇంకొక వాచ్ వాళ్ళు లాంచ్ చేయబోతున్నారు. ఏంటంటే ఇది పిల్లలకి చాలా వెరీ వెరీ యూస్ఫుల్ వాచ్ అనమాట. అంటే పేరెంట్స్కి it K it has a G P S G P S ఉంది దీంట్లో. సో పిల్లలు ఎక్కడ ఉన్నారు అనేది పేరెంట్స్ కనుక్కోవచ్చు అనమాట దీంతో. సో అండ్ లాంచింగ్ ఆఫర్ లాగా it's actual three thousand five hundred actually దీని ప్రైస్, బట్ లాంచింగ్ ఆఫర్ లాగా ఓన్లీ ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్కి వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. It's very very useful. It's not about money, ఎందుకంటే పిల్లలుని ఈజీగా ట్రేస్ అవుట్ చేయొచ్చు అనమాట, పేరెంట్స్ ఎక్కడ ఉన్నారు ఏంటనేది. ఓన్లీ ఒక దొంగ పోలీస్ మాత్రం సరిగ్గా ఆడుకోలేము అంతే. <laughs> So once again, congratulations to Madina Watches. I wish them all the very best.
Very good evening all. నేను మోహన్ అండి, Titan company area business manager for A P and Telangana. And యాక్చువల్గా టైటన్ కంపెనీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి వాచెస్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఉంది. ఈరోజు market leader. And Madina watch company ఈరోజు అరవయవ వార్షికోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా మదీనా watch company from day one కూడా ఇస్మాయిల్ గారు అయితే ఇస్మాయిల్ గారు చాలా సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఇంతియాజ్ గారు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. And also last financial year twenty three twenty ఫోర్లో ఏపీ అండ్ తెలంగాణలో సార్ చాలా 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 బాగా పర్ఫామ్ చేసి, and he was the best dealer in A P and Telangana for Titan Titan company.
Wow, super. Come on everyone, కొంచెం గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటే బాగుంటుంది.
And దీని బెస్ట్ బెస్ట్ పర్ఫార్మెన్స్ గాను మదీనా వాచ్ కంపెనీకి రెండు ఫారెన్ టికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది కంపెనీ తరఫున.
వావ్.
అండ్ ఇప్పుడు యాక్చువల్గా సార్ నెల్లూరులో నెల్లూరులో చాలా బాగా బిజినెస్ చేశారు. ఇప్పుడు వైజాగ్లో కూడా లాస్ట్ ఇయర్ మనకు బ్రాంచ్ పెట్టారు. అక్కడ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ సపోర్ట్ ఫర్దర్ ఇయర్స్లో కూడా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా మదీనా వాచ్ కంపెనీ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మా నాన్నగారు పెట్టారు.
ఈరోజు సిక్స్టీయత్ యానివర్సరీ అనమాట. ఈ శుభ అసలు ఈ అవకాశం దేవుడు ఇచ్చిన దానికి మనకు సిక్స్టీయత్ యానివర్సరీ చేసుకునేది ఎంత గొప్పగా ఆనందిస్తున్నానంటే, అసలు అనుకోకుండానే ఎంత బాగా టీం సెట్ అయింది. ప్రతి కంపెనీ వాళ్ళు సర్ప్రైజ్గా నాకు, అదేవిధంగా మన మసరాటి ఇండియా హెడ్ సజాద్ గారు రావడం, టైటాన్ కంపెనీ నుంచి టూ స్టేట్స్ హెడ్ మన మోహన్ గారు రావడం, అసలు అదేవిధంగా Daniel Klein two states head కూడా వచ్చున్నారు. ఆయన ఒకసారి ఆయన కూడా పిలవండి.
చంద్రశేఖర్.
చదవడం ఈ ఈ టైంలో నాకు టైటాన్ కంపెనీ వాళ్ళు ఈ ఫారిన్ ట్రిప్ ఇవ్వడం, ఈ టూ టికెట్స్ వచ్చినాయన్నమాట. అదేవిధంగా బెస్ట్ పెర్ఫార్మర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఇది కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు నాకు టైటాన్ కంపెనీ నుంచి. ఇవన్నీ సాధ్యం అయిందంటే అదే ఒక దేవుడి కృప. నెల్లూరు ప్రజలు, మన ఆంధ్ర వాళ్ళు మన అంత సపోర్ట్ చేసిన దానికి పేరు పేరున ప్రతి కస్టమర్కి, ప్రతి ఒక్క బంధుమిత్రులకి, మా ఇద్దరు కొడుకులకి, అవర్ మా స్టాఫ్ టోటల్ మా మదీనా ఫ్యామిలీ లాగా అన్నమాట. మా స్టాఫ్ సపోర్ట్ కూడా చాలా ఉంది దీంట్లో. వీళ్ళందరికీ మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ ఈ విధంగా సపోర్ట్ నాకు ఎప్పుడు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా మన ఈ మధ్య మనం one year back time land అని చెప్పేసి వైజాగ్లో షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. The super డూపర్గా సెట్ అయింది. అది మీ అందరి ఆశీర్వాదాలు, ప్రతి ఒక్క కస్టమరు, ప్రతి ఒక్క బంధుమిత్రులు, ఫ్రెండ్స్కి నేను మనసారా ధన్యవాదాలు, thanks కోరుకుంటున్నాను. అదేవిధంగా మా ఇద్దరు కొడుకులు కూడా ఎంత సపోర్టివ్గా ఉంటారంటే నాకు, వాళ్ళకి ప్రతి ఒక్క పేరెంట్స్కి ఎటువంటి పిల్లలు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. ఒక ఫాదర్ నోట్ నుంచి ఈ మాట రావడం అంటే అది నా అదృష్టం అనమాట, అంతే. మా నాన్నకి నేను ఎలాగా ఆయన చెప్పినట్టు నేను నడుస్తున్నాను, అదేవిధంగా నా నేను నడిచిన దానికన్నా నాలుగు రెట్టింపులుగా, ఎందుకంటే వాళ్ళు బాగా చదువుకో ఉన్నారు, నాకు పెద్ద చదువు ఏం లేదు, అయినా కానీ నేను కస్టమర్ సర్వీస్తో అభిమానంతో ఫ్రెండ్షిప్తో లాక్కుంటా వచ్చాను. ఇప్పుడు వీళ్ళు చదువుకొని బాగా సిస్టమేటికలీగా ఈ సాఫ్ట్వేర్స్ రంగంలో కానీ మన షో షోరూంలో నడపడానికి, అదేవిధంగా మాది గిఫ్ట్ షాప్ గుడ్ థింగ్స్ ఉంది చూడండి, అది సూపర్గా సక్సెస్ అయింది. అదేవిధంగా ఈ ఈ మధ్య మనం గుడ్ థింగ్స్ది అనదర్ బ్రాంచ్ ఓపెన్ జరిగింది హోమ్ డెకార్ పేరుతో. అది దాంట్లో ఏంటంటే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఎంత బల్క్ ఆర్డర్ మీద కూడా తీసుకుంటున్నాము. దాని మీద మీ ఒక మ్యారేజ్ ఫంక్షన్ అయిందనుకోండి, మ్యా దానికి లోగోస్ వాళ్ళ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పేర్లు వేయడం, వాళ్ళ ఫొటోస్ వేయడంలో కూడా మనం చాలా చాలా సక్సెస్ అయ్యాం. ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వాలంటే ఒక గుడ్ థింగ్స్ అని చెప్పేసి నెల్లూరులో ఒక మంచి పేరు తెచ్చుకున్నాం. అది అందరూ మీ సపోర్టే, నెల్లూరు ప్రజలందరూ సపోర్టు. నేను ఎలా thanks చెప్పుకోవాలో వాళ్ళకి ఎంత దూరం చెప్పినా కానీ తక్కువే. మనం పెట్టడం పెద్ద పని కాదు, మాకు హానర్ చేయడం కూడా అది ప్రతి కస్టమర్కి పేరు పేరున అందరికీ thanks చెప్పుకుంటున్నానండి. ఈ సిక్స్టీయత్ యానివర్సరీ సక్సెస్ చేయడానికి మన ఎంతమంది నా ఫ్రెండ్స్ మిత్రులు చాలా దూరం బారి నుంచి కూడా వచ్చున్నారు, వీళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.